ఈరోజు జనగామ ప్రాంతంలో ఉన్నటువంటి మోడల్ మార్కెట్ అంటే రైల్వే స్టేషన్ దగ్గర ఇబ్బందికరంగా ఉందని చెప్పేసి ప్రజలకి అందుబాటు తేవా అందుబాటులోకి తేవాలనే ఉద్దేశంతో కట్టినటువంటి మోడల్ మార్కెట్ దగ్గర ఉన్నాం మేము. అమ్మ ఫౌండేషన్ నుంచి పర్యవేక్షించడం జరిగింది. అదేవిధంగా చాలామంది అంటే అక్కడ ఆ మార్కెట్ దగ్గర ఇబ్బంది అవుతుందని ఇది కట్టారు. ఇప్పటి వరకు దీన్ని పూర్తి చేయలేదు. ఇప్పటికైనా కమిషనర్ గారు కానీ, చైర్మన్ కానీ, స్థానిక ఎమ్మెల్యే గారు కూడా దీనిపైన ఆ, ఆ, అభివృద్ధిలోకి తీసుకురావాలి. ఎందుకంటే రైతులకు కానీ ప్రజలకు కానీ ఇక్కడ ఉన్నటువంటి అంటే ఇటు నుంచి రావడానికి అంటే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఏరియా కూడా ఇది కూరగాయల మార్కెట్ అందుబాటులో ఉంటుంది. అదేవిధంగా వేరే ఊర్ల నుంచి రావడానికి కూడా అందుబాటులో ఉండేటువంటి మార్కెట్ని ఇ- ఇకనైనా ప్రజలకి మీరు అభివృద్ధిలో భాగంగా ఈ మోడల్ మార్కెట్ను కూడా తీసుకురావాలని చెప్పేసి నేను ప్రజాప్రతినిధులకి, అదేవిధంగా మున్సిపల్ కమిషనర్ గారికి మరొకసారి మా అమ్మ ఫౌండేషన్ తరపు నుంచి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. జై జనగామ.